Hello everyone, welcome to my channel Chinnu's world. ఈరోజు అయితే ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. మీకు ఒకటి తెలుసా, ఇది బయట పాలు కాదు, ఓన్లీ ప్యాకెట్ పాలతోనే నేను చేసిన నెయ్యి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నేను పసుపు కానీ కలర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఎంత మంచి కలర్ వచ్చిందో చూసారా. ఆ కలరు టెక్స్చర్ అసలు వేడిగా ఉంది చాలా, అందుకే ఇలా ఉంది. కొంచెం చల్లారిపోతే మాత్రం పూస పూసలాగా అయితే వస్తుంది. ఇది వేడిగా ఉంది చూసారా ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చిందో. ఇదైతే మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను నెయ్యి ఎంతవరకు అయితే మరగబెట్టాలి, ఎప్పుడు ఆపేసుకోవాలి, ఎప్పుడైతే వడగట్టుకోవాలి, ఇవన్నీ అయితే మీకు ఈ వీడియో అయితే నేను షేర్ చేసేస్తాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే వెన్న తీసిన తర్వాత నుంచి అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. వెన్న ఎలా తీయాలో కూడా, మీగడ తీస్తున్నానా, పాల మీద మీగడనా, పెరుగు మీద మీగడనా మీకు తెలుసుకోవాలంటే అయితే కామెంట్లో తెలియజేయండి. ఆ వీడియో కూడా మీకు తీసి చేసి చూపిస్తాను. చూడండి వెన్న అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. జస్ట్ ఇదైతే 1 వీక్దే మాత్రమే. మేమైతే పాలు ప్యాకెట్లో తీసుకుంటాము. ప్యాకెట్ పాలతోనైతే నేను తీసుకున్నాను. వెన్న అయితే ఒక 1 వీక్ అయితే వచ్చింది ఇంత వెన్న. నేను వీక్లీ వన్స్ అయితే చేస్తాను నెయ్యి. ఇంకా ఈ వెన్న అంతా ఒక చిన్న కుక్కర్లో అయితే, అంటే చిన్న బాండి అయితే బాగుంటుంది. పెద్ద దాంట్లో అయితే అసలు సగం నెయ్యి దానికే అంటుకొని వేస్ట్ అవుతుంది. ఇలా చిన్నదనుకోండి అంటుకోవడానికి అవకాశం తక్కువ ఉంటుంది. మనకి పూర్తి నెయ్యి అయితే మనం తీసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేసేసి ఫస్ట్ అయితే హైలో ఉంచండి. హైలో పెట్టేస్తే కొంచెం కరుగుతుంది కదా సైడ్ నుంచి. కరిగిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్కి అయితే అడ్జస్ట్ చేసుకొని చూసారా నేను హైలో పెట్టాను. సైడ్ నుంచి అలా కరుగుతుంది వెంటనే చూసారా వెన్న. ఇంకా కరగడం స్టార్ట్ అవుతుంది అలా సైడ్ నుంచి. మధ్య మధ్యలో అయితే స్పూన్ అయితే అసలు మొత్తం ప్రాసెస్లో స్పూన్ ఎక్కడ మీరు పెట్టొద్దు. ఇది మాత్రం నేను మరీ మరీ మీకు చెప్తున్నా. స్పూన్ పెడితే మాత్రం ఆ వేస్టేజ్ అంతా అందులో మొత్తం నెయ్యిలో అయితే మిక్స్ అయితే అయిపోతుంది. స్పూన్ పెట్టకుండా అలా దాంతో కదపండి. ఇలా కదిపితే సరిపోతుంది. ఇంకా కరిగింది కదా ఆల్మోస్ట్, ఆ కొంచెం అయితే కరిగిపోద్ది ఆ వేడికి. ఇంకా సిమ్లో అయితే ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇలా వదిలేయడమే, అసలు దీన్ని కదపడం కానీ స్పూన్ పెట్టడం కానీ ఏమీ చేయకూడదు. చూసారా నేను ఊది చూస్తున్నాను, ఆ మొత్తం అప్పుడే నెయ్యి ఎక్స్ట్రాక్ట్ అవుతే అవ్వడం స్టార్ట్ అయిపోయింది. కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎల్లోయిష్గా చాలా బాగుంది. అసలు నెయ్యి మరుగుతూ ఉంటే ఇల్లంతా స్మెల్లే వస్తుంది. కింద చూసారా వైట్ కలర్లో వచ్చింది, అది మొత్తము లైట్ గోల్డ్ కలర్లోకి అయితే రావాలి. అప్పుడు దాకా మరిగితే సరిపోతుంది. పూర్తిగా మాడకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండొద్దు. పచ్చిగా ఉంటే నెయ్యి తొందరగా పాడవడం, బూజు రావడం జరుగుతుంది. పూర్తిగా కలర్ వచ్చేస్తే మాడిపోయిన స్మెల్ అయితే వస్తుంది. అది చూసారా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. అది నాకు కొంచెం గోల్డ్ కలర్కి వచ్చింది. ఆ తర్వాత 2 కరివేపాకు రెమ్మలు అయితే యాడ్ చేసుకొని దానివల్ల నెయ్యికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకా అంతే, ఫ్లేమ్ అయితే ఆపేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. నేనైతే వేడి మీదే మీకు చూపించడానికి అయితే వడగట్టేస్తున్నాను. మీరైతే కొంచెం చల్లారనివ్వండి, పర్లేదు. ఇంకా అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఆ కిందదైతే ఈ కలర్లో ఉంటే సరిపోతుంది, మరీ మాడే వరకు అయితే ఉంచకండి. నెయ్యి అయితే పర్ఫెక్ట్. నాకైతే ఒక బౌల్కి వచ్చింది, గ్లాస్ బౌల్కి ఈజీగా 150 to 200 ml అయితే ఉంటుంది. చూసారా, కొంతమంది దీన్నే గోదావరి అంటారండి, ఇవి మిగిలిన వేస్టేజ్ని. అది కూడా చాలామందికి ఇష్టం, చాలా ఇష్టంగా అయితే తింటారు. చూసారా, నాకైతే ఈ కప్తో అయితే వచ్చింది. ఈ కప్ చాలా వేడిగా ఉంది, చెయ్యి అయితే కాలింది. మీరైతే నెయ్యి చేసినప్పుడు జాగ్రత్త. అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా, ఎంత కలర్ కానీ నేను ఏం యాడ్ చేయలేదు, అయినా కలర్ కానీ టెక్స్చర్ కానీ అసలు సూపర్గా అయితే వచ్చింది. ఇంట్లో ఇలాగే నెయ్యి ఇంకా ఏ రెసిపీస్ మీకు కావాలన్నా నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను తప్పకుండా మీకు సింపుల్గా అయితే ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఈ రోజుకైతే ఈ నెయ్యి వీడియో చూడండి. ఇంకా నేను వేరే వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. కుక్కర్లో పనసకాయ బిర్యానీ, చికెన్ బిర్యానీ, కాజు కర్రీ, కాజు పన్నీర్ కర్రీ, ఇలా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఒక్కసారి అయితే మన ఛానల్ని అయితే చూడండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ సింపుల్ వేలో చెప్పాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి లైక్ షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఇంకా ఉంటానండి, బాయ్ బాయ్.